మా సిస్టర్ కృతికి హ్యాపీ బర్త్డే చెప్పండి అందరు పీపుల్స్ మీడియాలో విశ్వ గారి తర్వాత ఆ లైక్సీని కంటిన్యూ చేస్తున్న సిస్టర్ ఈ సినిమా కూడా వర్క్ చేసి ఈ సినిమాని అంటే ఇద్దరు ఇద్దరిని ఈ సినిమాలో అండర్స్టాండ్ ఇది మూవీ లాంచ్ కాదు ట్రైలర్ లాంచ్ కాదు జస్ట్ టేజర్ లాంచ్ ఈ లాంచ్ కే ఇంత రచ్చ చేశారంటే విశ్వప్రసాద్ గారి విజన్ ఎలా ఉంటుందో మీరు ఆ సెలబ్రేషన్ రివిజన్ ఎలా ఉంటుందో మీ ఓకే వదిలేస్తున్నాం పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ గుర్తు పెట్టుకోండి పేరు అండ్ మారుతి బందర్ లో కృష్ణ కిషోర్ ఇప్పుడు సిరి కాంప్లెక్స్ ముందు ఆయన ఫాదర్ ఒక అరటి పళ్ళ బిజినెస్ చేసేవాళ్ళు ఆయన విజన్ ఏంటంటే నేను ఎప్పటికైనా ఒక సినిమాలోకి వెళ్ళాలని దాన్ని ఒక లాగా భావించి ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ కష్టపడి ఈరోజు ప్యాన్ ఇండియా స్టార్ పక్కన ఒక కటౌట్ పెట్టగలిగా అంటే ఒకడు ఒక మొగుడి మగతనం భార్యగా తెలుస్తుంది అలాగే ఒక స్నేహితుడి పొటెన్షియాలిటీ క్లోజ్ గా ఫీల్ అయ్యే ఒక బెస్ట్ స్నేహితుడికే తెలుస్తుంది ఇరవై ఏళ్ళగా మారుతితో నేను ట్రావెల్ చేస్తున్నాను మీరు రాసి పెట్టుకోండి ఈరోజు జూన్ పదహారు పదకొండు గంటల ముప్పై నిమిషాలుగా చెప్తున్నా ఈ ఫిల్మ్ ఎవరైతే అండర్ ఎస్టిమేట్ చేశారో ఎవరైతే అండర్ రేట్ చేశారో అన్ని రికార్డు మీకు మీరు పదేళ్ళుగా పన్నెండేళ్ళుగా మిస్ అయిన రెబల్ ప్రభాస్ గార్ ముందుకు తీసుకొస్తున్నారు నాకు తెలుసు ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు ఇండస్ట్రీలో ఒక ప్రొడ్యూసర్ దీని మీద ఒక నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తాడు రేపు ఆ నెగిటివ్ క్యాంపెయిన్ చేసిన ప్రొడ్యూసర్ పాజిటివ్ ట్రెండ్ చేస్తాడు బికాస్ అంటే ఆయన ఏ క్యాంపెయిన్ నమ్మలేదు తనలో ఉన్న ఒక టాలెంట్ చెప్పా డాలింగ్ మన సినిమా మీద చేస్తున్నారు డాలింగ్ నా నా బెస్ట్ స్థా నేను నన్ను నమ్మిన ప్రభాస్ గారికి నా బెస్ట్ స్థా అని చెప్పారు అదే ఇట్స్ జస్ట్ టేజర్ ఈ టేజర్ తర్వాత ఇంకా సింగిల్స్ ఉన్నాయి దాని తర్వాత ట్రైలర్ ఉంది దాని తర్వాత సినిమా ఉంది డిసెంబర్ ఐదు ప్యాన్ ఇండియా షేక్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ద సాబ్ నమ్మిన ఫ్యాన్స్ కి లవ్ యూ ఆల్ సో ఇంకా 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 డోస్ చాలా ఉంది చాలా దాచారు లోపల సో ఈ సినిమాకి గ్రేట్ విజువల్ సిందించిన కార్తీక్ పళ్ళె గారికి అలాగే ఒక ఇండియాలో బిగ్గెస్ట్ హారర్ సెట్ డిజైన్ చేసిన రాజీవన్ గారికి అలాగే దీనికి మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్లో ఇచ్చిన మన తమన్ గారికి సో అలాగే ఐ ఐఎమ్ థ్యాంక్ఫుల్ టు ఐ ఐ స్టార్టెడ్ మై కెరీర్ ఆ జర్నలిస్ట్ సో ఐ హ్యావ్ హ్యూజ్ రెస్పెక్ట్ టు ఆల్ జర్నలిస్ట్ హియర్ హూ ట్రావెల్డ్ లాట్ ఫ్రమ్ ఢిల్లీ ముంబై కేరళ తమిళనాడు కన్నడ అందరికీ అందరికీ అన్ని చోట్ల ఉంచిన జర్నలిస్ట్లకి ఐ రెస్పెక్ట్ అండ్ టేక్ ఎ బో థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలాట్ అండ్ మన ఫ్యాన్స్ అందరికీ కూడా మారుతి గారు ఒక सर के लिए ही वोट करने वाला हूं अगले इलेक्शन में कहीं वो इलेक्शन लड़े ना लड़े सर आई एम गोन वॉच दिस मूवी फॉर यू बिलीव यू मी थैंक यू सो मच सर सर के लिए एक बार जोरदार तालियां हो जाएगा